శాసన మండలిలోనే ఎమ్మెల్సీ కవితకు సరైన జవాబు చెప్తామని ఎమ్మెల్సీ balmoor వెంకట్ అన్నారు. ప్రజలకు ఏమి చేయకుండానే రాష్ట్ర సంపాదన దోచిన కేసీఆర్ కుటుంబం దోపిడీ బయట పడుతుందని భయం పుట్టుకుందన్నారు. యువకులు నిరుద్యోగుల సమస్యలకు పరిష్కారం దొరికే విధంగా మండలిలో పనిచేస్తానంటున్న బల్మూరి వెంకట్తో మా bureau chief Srinivas face to face.
విద్యార్థి నాయకుడిగా రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టిన balmoor వెంకట్ ఈరోజు పెద్దల సభకు వెళ్ళబోతున్నారు. ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత తొలి రోజు ఎమ్మెల్సీలో అడుగుపెట్టబోతున్నారు. ఆయన మాటల్లోనే ఆయన భావాలు తెలుసుకుందాం. చెప్పండి, ఎమ్మెల్సీగా పెద్దల సభకు ఒక చిన్న యువకుడిగా మీరు ఎంటర్ అవుతున్నారు. ఇది ఒక రకంగా పాజిటివ్గా అవుతుంది, ఒక రకంగా ఏంది పెద్దల సభకు కుర్రోడేంది అని విమర్శలు కూడా వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈరోజు telangana లో ఉన్న అతిపెద్ద జనాభా, అతిపెద్ద కులం యువకులం. ఆ యువకుల పక్షాన పది సంవత్సరాలు పోరాటం చేసి వాళ్ళే ఈరోజు congress ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు. సో వాళ్ళ సమస్యలను తీర్చనీకి వాళ్లకు ప్రతినిధిగా వాళ్ళ కోసము పోరాడి వాళ్ళ మధ్యలో ఉన్న ఒక వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో శ్రీమతి సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, మా రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏకాభిప్రాయంతో వాళ్ళ ప్రతినిధిగా వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వచ్చిన ఈ బల్మూరి వెంకట్కి అవకాశం కల్పించడం జరిగింది. ఏదైతే గత గత పది సంవత్సరాలు వాళ్ళ కోసం పోరాటం చేసినానో, ఈ నాకున్న నాలుగు సంవత్సరాల కాలం ఏదైతే వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వారి ప్రతి ఒక్క సమస్యని ఏ రకంగా అయితే పోరాటం చేసినానో వారి సమస్యల్ని తీర్చాల్సిన ఒక బాధ్యత కూడా మా పైన ఉంది. కాబట్టి ఆ బాధ్యత నా భుజస్కంధాలపైన వేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ప్రతి సమస్య పరిష్కారానికే నా వంతు పాత్ర పోషిస్తాను.
mlc kavitha ఈరోజు మాట్లాడుతూ మీడియాతో మహేందర్ రెడ్డి, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, విచారణ జరిపి కడిగిన ముత్యంలా నిరూపించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
అవినీతి ఆరోపణలు మహేందర్ రెడ్డి గారిపైన అవినీతి ఆరోపణలు వస్తే మరి హండ్రెడ్ పర్సెంట్ మహేందర్ రెడ్డి గారు డీజీపీగా ఉన్నప్పుడు వారి ప్రభుత్వమే ఉండే. ఈరోజు బహుశా వారు ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడు వారి యొక్క అంటే పెద్దలు కాబట్టి ఆ మాట నేను అనకూడదు, కానీ వారి విజ్ఞతను కోల్పోయి వారు మాట్లాడుతారు. నిజంగా మహేందర్ రెడ్డి ఆరోపణలు అవినీతి చేసినట్టంటే స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా అవినీతి ఆరోపణలు చేస్తే వారు అంటే వారు సమర్థించినట్టు వారి వాక్యాలను వారు తెలియజేస్తారు. తప్పనిసరిగా అట్లేమైనా తప్పు చేస్తే చట్టం తాను పని తాను తాను చేసుకోబోతే తప్ప ఎక్కడ కూడా ఎవరిని ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం ప్రభుత్వం చేయదు, మా ముఖ్యమంత్రి గారు చేయరు.
అంటే ఆంధ్ర విద్యుత్ సంస్థలు కూడా ఆంధ్ర వాళ్ళని డైరెక్టర్లుగా వేశారు. పచ్చ గురువు పచ్చ అంటే గుణాన్ని చూపెడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి అని కూడా ఒక గంభీరమైన ఆరోపణ చేశారు.
ఇప్పుడు చాలా స్పష్టంగా ప్రజల సమస్యలు తీర్చనీకి రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు ప్రజల మధ్యలో ఉండి వారి సమస్యలను తీరుస్తుంటే అరవై రోజులు కాకముందే ప్రతిపక్షంలో ఉండలేక కక్షపూరితంగా నోటికి ఏదొస్తుంది వారు మాట్లాడుతుండ్రు. యావత్ telangana సమాజం దీన్ని గమనిస్తుంది. సూటిగా kavitha గారికి కానీ ఏదైతే శాసన మండలిలో వారు అక్కడ కూర్చుంటారు కాబట్టి వారు అడిగిన ప్రతి ప్రశ్నకి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్న బాణం లెక్క, congress పార్టీ ప్రతినిధిగా ప్రతినిధి లెక్క, యువకుల పక్షాన వాళ్ళకి అండగా నిలబడ్డ ప్రతినిధి లెక్క వారు అడిగిన ప్రతి ప్రశ్నకి ఈ యువకుడు సమాధానం తప్పనిసరిగా మండలిలో చెప్పబోతున్నాను.
మీరు మండలికి బస్సులో వచ్చారు, బస్సులో వచ్చేటప్పుడు ప్రయాణికులతో మాట్లాడారు, ఏం ఫీడ్బ్యాక్ వచ్చింది, ఏ అంశాలు మీరు గ్రహించారు? ఇన్ని రోజుల పరిపాలన పట్ల వాళ్ళ అభిప్రాయాలు ఎట్లా వ్యక్తమయ్యాయి?
అంటే మహిళలు పడుతున్న ఇబ్బందులను గ్రహించి మహిళలకి పెద్దపీఠం వేయాలి, మహిళలకు అండగా నిలబడాలని చెప్పి ఒక దూరదృష్టితోటి సోనియా గాంధీ గారి చేతుల మీదుగా ఆరు గ్యారంటీల్లో మొదటి గ్యారంటీ మహిళలకు ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ కల్పించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆర్టీసీ బస్ ఫెసిలిటీ ఫ్రీ మహిళలకి పెడితే దానిపైన కావాలని చెప్పని ఉద్దేశపూర్వకంగా ఆటో వాళ్ళని రెచ్చగొట్టి, ఆటో యూనియన్స్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి కోసము కేటీఆర్ గారు ఏదైతే ప్రీ ప్లాన్గా ఒక ఆటోలో పోయి ఒక కెమెరాని సెటప్ చేసుకొని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి మహిళలకి వాళ్ళు వ్యతిరేకమనే ఒక నినాదాన్ని వారి రోజు బయటికి తీసుకొని వస్తారు. సో
ఇంకొక చివరిగా సీఎం కేసీఆర్ బహిరంగ సభకు సిద్ధమవుతున్నారు, కానీ అసెంబ్లీకి వచ్చే అవకాశం లేదని వార్తలు వస్తున్నాయి, దీని ఎట్లా చూస్తారు?
సి వారికి అంటే ప్రతిపక్ష పార్టీగా ప్రజలు వారికి అవకాశం ఇచ్చారు. ఏ సమస్యలన్నా మేము ప్రజలై తీర్చకపోతే ఆ సమస్యల్ని మా ముందు ప్రవేశపెట్టనీకి ఉన్న అవకాశము అసెంబ్లీలో. అసొంటి ఒక అసెంబ్లీకి రాకు రాను అని చెప్పి ఒక నిరంకుశ లెక్క, అంటే ఇప్పుడు కూడా ఒక డిక్టేటర్షిప్ లెక్క నేను అదే రకంగా చేస్తానంటే ఇది ప్రజలు ఎవరు కూడా సహించరు. ఇది ప్రజాస్వామ్యానికి భిన్నంగా, అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అనే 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 కోణాల్లో కూడా ప్రజలు పరిగణలోకి తీసుకునే ఒక పరిస్థితి ఉంటుంది. ఏదైతే కేసీఆర్ గారు కూడా చెప్తున్నా సమస్యలు ఏమన్నా ఉంటే మీరు నియంత్రణ లెక్క పరిపాలించారు, కానీ మా ముఖ్యమంత్రి గారు మీరు ఏమి చెప్పినా ఆ ప్రతి అంశానికి కూడా సమాధానం చెప్తాము. మేము ఏమన్నా తప్పులు చేసినా తప్పులను అంగీకరించి ప్రజల సమస్యల్ని పరిష్కరించే దిశగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
Thank you. ఇది మొత్తం మీద congress ప్రభుత్వము ప్రజల కోణంలో ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తుంది. అందరూ అందుబాటులో ఉండే ఒక వ్యవస్థ ఉంది congress ప్రభుత్వ హయాంలో. సీఎం కేసీఆర్ హయాంలో అంతా నియంతృత్వ పాలన జరిగింది. సీఎం కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్న పరిస్థితి. పెద్దలు సభకు తనను ఏదైతే యువకుల ప్రతినిధిగా పంపారో ఆ వాడి వారి ఆకాంక్షల మేరకు తాను ప్రయత్నం చేస్తాను, విద్యార్థులు యువకుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తాను అని కూడా balmoor venkat చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మురళితో శ్రీనివాస్, sitivision, Hyderabad.